ఆత్మలో వర్ధిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ ఏ. సురత్నం బాసిమల్ల. రెండవ వారము 6వ రోజు. కొలస్సీ 2వ అధ్యాయము 16, 19 వచనములు. నా చేతులు కంకులు కలిగియున్నవి. కొద్ది దినముల క్రిందట క్రీస్తు శక్తిచేత మార్చబడిన ఒక సహోదరుని గూర్చి ఒక విద్యార్థి విని ఇలా అన్నాడు, క్రైస్తవులకు కాంతివంతమైన కన్నులు ఎందుకున్నాయి? ఆ విధమైన కన్నులు పొందటానికి నేను కూడా క్రైస్తవుడనవుతాను అని మరియొక విద్యార్థితో అన్నాడు. మనం కృప వలన రక్షణ పొంది క్రైస్తవులమవుతాము. ప్రయత్నాల ద్వారా ఏదో ఒక ప్రత్యేకతను పొందటానికో కాదు. ఒకరోజు వీధి బండిలో అదృశ్యుడైన ఒకాయన ప్రక్కనున్న ఆమెని నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగాడు. నాకు తెలియను అని ఆమె జవాబిచ్చింది. కాని నీవింకా సంపూర్ణంగా తెలుసుకునవలసి ఉంది, దేవుని తట్టు తిరుగుము, నీవు తెలుసుకుంటావు అని ఆయన అన్నాడు. ఆమె తన అంతరంగంలో దానిని అంగీకరించి సంపూర్ణంగా దేవుని వైపు తిరిగింది. తక్షణమే ఉన్నచోటనే సరియైన ఆ విధంగా మార్పు చెందింది. ఆమె వెంటనే ఒక క్రైస్తవ విద్యార్థి యొద్దకు వెళ్లి, నేను మార్పు చెందాను, ఇప్పుడు క్రైస్తవురాలిగా నేను చేయవలసిందేమి అని అడిగింది. ఆమె పరిశుద్ధ గ్రంథము ధ్యానముకు, సాక్ష్యమునకు పరిచయం చేయబడింది. అప్పుడు ఆమె కృపలో వర్ధిల్లగలిగింది. ఒకామె కష్టపడి పనిచేసి జీవనము సాగిస్తూ ఎంతో మంచిగా ఉండుటకు ప్రయాసపడుచుండేది. ఆమె నాకు వ్రాయిచూ, నా చేతులు కంకులు కలిగియున్నవి, నేను ఎవరి సొమ్ము ఆశించట్లేదు, కష్టపడి పనిచేసుకుంటున్నాను అని వ్రాసింది. మేకులు కొట్టబడిన యేసు చేతుల వైపు చూడకుండా ఆమె తన చేతుల వైపు చూచుకుంటూ తాను నీతిమంతురాలిని, మంచిదాన్ని అనుకుంటున్నది. ఆమె నీతి రక్షణ దేవుడిచ్చే నీతి రక్షణపు కాకుండా స్వార్థమైన నీతి రక్షణయేయున్నది. ఒక త్రాగుబోతు ఇతర త్రాగుబోతులను మార్చుటకు 6 సంవత్సరాలు ప్రయత్నించాడు గాని అతడే అప్పుడప్పుడు అలవాటులోకి వెళ్లేవాడు. ఒకరోజు మంచము మీద జయ జీవితము అను పుస్తకము చదువుచూ ఉండగా క్రీస్తును తన త్రాగుడు నుండి రక్షించేవాడుగా అంగీకరించాడు. వెంటనే లేచి టెలిఫోన్ వద్దకు వెళ్లి అది జరిగింది, అది జరిగింది అని అరిచాడు. ఇప్పుడు నేను నూతన మనిషిని అని చెప్పాడు. త్రాగుడు వెళ్లిపోయింది. అతడిప్పుడు స్వేచ్ఛాపరుడు. దాదాపు 20 మంది త్రాగుబోతులను నూతన జీవితమునకు నడిపించాడు. దైవకృపకు లొంగిపోవుట వలన కృప మనలను విమోచించినదన్న ఆనందం పొందగలుగుతాము.
ఈ భాగము డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్ధిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.